ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. స్థానిక సంస్థల బలోపేతానికి సొంత ఆదాయ వనరులు పెంచుకోవడంపై అధికారులు దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ట్రాన్స్కో ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసి నిర్మాణ వ్యయం తగ్గించాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు మహోన్నత వ్యక్తిత్వంతో అందరికీ ఆదర్శంగా నిలిచారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. వాయువ్య బంగాళాఖాతం, ఉత్తర ఒడిశా తీరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. స్థానిక సంస్థల బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఆర్థిక సహాయంతో పాటు సొంత ఆదాయ వనరులు పెంచుకోవడంపై అధికారులు దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ఐదవ రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్యులు అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రితో ఈరోజు సమావేశమయ్యారు. స్థానిక సంస్థల బలోపేతానికి ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై ఆర్థిక సంఘం సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సులను ముఖ్యమంత్రికి అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పంచాయతీల అభివృద్ధికి ఏటా ఉపాధి హామీ నిధులతో సహా వివిధ రూపాల్లో సమకూరుతున్న నిధుల మొత్తాన్ని లెక్కించాలని తెలిపారు. వెనుకబడిన, తలసరి ఆదాయం తక్కువ ఉన్న స్థానిక సంస్థలను వర్గీకరించాలని, దీంతో వాటికి ప్రత్యేక సహాయం అందించే వీలు కలుగుతుందన్నారు. స్థానిక సంస్థలు స్వయం సమృద్ధి సాధించేలా అధికారులు పనిచేయాలని, పట్టణ స్థానిక సంస్థలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ మరిన్ని ఆదాయార్జన మార్గాలను అన్వేషించాలన్నారు. స్థానిక సంస్థల వర్గీకరణ ప్రక్రియను నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలని సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. ట్రాన్స్కో ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసి నిర్మాణ వ్యయం తగ్గించాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ట్రాన్స్కో అధికారులతో మంత్రి ఈరోజు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో నాణ్యతా లోపం లేకుండా పనులు చేపట్టాలని ఆదేశించారు. 6,000 కోట్ల రూపాయలతో చేపట్టిన ప్రాజెక్టులు 2027 నాటికి పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. రాజధాని ప్రాంతంలో అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థపై మంత్రి ఆరా తీశారు. సిఆర్డీఏ పరిధిలో నిర్వహించే పనులకు అత్యాధునిక సాంకేతికతను వినియోగించాలన్నారు. విద్యుత్ శాఖలో ఖాళీల భర్తీకి ముఖ్యమంత్రి సుముఖత వ్యక్తం చేసినట్లు మంత్రి రవికుమార్ అధికారులకు స్పష్టం చేశారు. పొట్టి శ్రీరాములు మహోన్నత వ్యక్తిత్వంతో అందరికీ ఆదర్శంగా నిలిచారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఈరోజు రాజధాని అమరావతి ప్రాంతంలో 6.8 ఎకరాల విస్తీర్ణంలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం, స్మృతివనం నిర్మాణాల శంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములు స్వాతంత్ర్య ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారని ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ,
పొట్టి శ్రీరాములు గారు 25 సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాలని, అటు ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా కావచ్చు, వీటన్నిటిలో పాల్గొనటం, అలాంటి వ్యక్తి 58 రోజులు నిరాహార చేసి ప్రాణాలు అర్పించారు. అటువంటి వ్యక్తికి ఒక స్టాచ్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు వెంటనే సిఆర్డీఏకి ఆదేశించడం జరిగింది. 6.8 ఎకరాలుండే ఈ స్థలాన్ని ముఖ్యమంత్రి గారే స్వయంగా దీన్ని నిర్ణయించారు. 2016 కంప్లీట్ చేయాలి. దానికి ఏదైతే సిఆర్డీఏ నుంచి మా సపోర్ట్ ఏం కావాలో అవన్నీ 100కి 100 రూపాయలు చేస్తాం.
నీతి ఆయోగ్ ఎంపిక చేసిన ఆకాంక్షిత మండలాల అభివృద్ధికి నూతన ఆలోచనలతో కూడిన ప్రతిపాదనలను రూపొందించాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. ఈరోజు ఆకాంక్షిత మండలాల అభివృద్ధి అంశంపై నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం దృశ్య మాధ్యమ విధానంలో ఆయా జిల్లా కలెక్టర్లకు పలు సూచనలు చేశారు. ఈ సమావేశం అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ఆకాంక్షిత మండలాలైన హోలగుంద, మద్దికెర, చిప్పగిరి మండలాలను మరింత అభివృద్ధి చెందేందుకు వీలుగా ప్రతిపాదనలను సిద్ధం చేయాలని సూచించారు. విద్యాభివృద్ధి, పోషక విలువలు, జీవనోపాధి పెంపు, వైద్య ఆరోగ్య సౌకర్యాలు మెరుగుపరిచేందుకు సమగ్రమైన ప్రతిపాదనలు సిద్ధం చేస్తే నిధులు కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని కలెక్టర్ పేర్కొన్నారు. రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపంలో కోల్కతా చెన్నై హైవే NH 16లో జరుగుతున్న రహదారి నిర్వహణ పనులను పరిశీలించారు. రహదారి అభివృద్ధిలో వినియోగిస్తున్న మెటీరియల్ నాణ్యతా ప్రమాణాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. క్షేత్రస్థాయి పర్యవేక్షణలో జాతీయ రహదారి అధికారుల నిర్లక్ష్యంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్దిష్ట గడువులోగా పనులను పూర్తి చేయాలని అధికారులకు మంత్రి సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆధ్వర్యంలోని ఆసుపత్రిలో సేవ చేసేందుకు భక్తులకు అవకాశం కల్పిస్తున్నామని చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. ఈరోజు తిరుమలలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఈవో శ్యామలరావుతో కలిసి ఆయన మాట్లాడారు. ఆసుపత్రిలో సేవ చేయాలనుకునే భక్తులకు శ్రీవారి సేవా ట్రైనర్ పేరుతో 3 రోజుల పాటు శిక్షణ ఇస్తామన్నారు. తిరుపతిలోని స్విమ్స్, బర్డ్ ఆసుపత్రిలోనూ వారి సేవలు వినియోగించుకుంటామని తెలిపారు. అదేవిధంగా తిరుమలలోని జనతా క్యాంటీన్లకు టెండర్లు ఆహ్వానిస్తామని బిఆర్ నాయుడు వివరిస్తూ,
సేవకులకు సంయుక్తంగా తిరుమలలో శిక్షణ ఇచ్చేందుకు టీటీడీ చేపట్టబోతా ఉంది. ఇందులో 45-65 సంవత్సరాలు వయసున్న వారు అర్హులు. శిక్షణ పూర్తయిన తర్వాత వీరు గ్రూప్ సూపర్వైజర్లుగా సేవలు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. టీటీడీలోని స్విమ్స్, బార్డు, ఆయుర్వేద, చిన్నపిల్లల ఆసుపత్రి, అశ్విని ఆసుపత్రిలో శ్రీవారి సేవ ద్వారా రోగులకు ఉచితంగా సేవలు అందించేదానికి కూడా ప్రణాళికలు చేపట్టడం జరుగుతా ఉంది. బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్లు ఏదైతే ఉందో భక్తులకి మరింత రుచికరమైనటువంటి ఆహారం అందించాలి. తిరుమల సరిపడా స్టాండర్డ్ క్యాంటీన్లు రావాలి. ప్రణాళికలు చేపట్టడం జరుగుతా ఉంది.
రైతులకు పంట రుణాలను 24 గంటల్లో అందిస్తున్నామని శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ శివ్వాల సూర్యనారాయణ వెల్లడించారు. శ్రీకాకుళంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సంవత్సరం ఇప్పటి వరకు 600 కోట్ల రూపాయల వివిధ రకాల రుణాలను రైతులకు అందించామని, ఇందులో ఒక్క పంట రుణాలే 287 కోట్ల రూపాయలు ఉన్నాయని తెలిపారు. బ్యాంకు ఈ ఆర్థిక సంవత్సరంలో 2,600 కోట్ల రూపాయల టర్నోవర్ సాధించిందని, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను పూర్తిగా కంప్యూటరీకరించామని చెప్పారు. డ్వాక్రా మహిళా సంఘాలకు అందుతున్న రుణాలపై 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. స్త్రీనిధి ఎండీ హరిప్రసాద్, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఎండీ తేజ్ భారత్ ఈ సమీక్షకు హాజరయ్యారు. మహిళా సంఘాలకు అందుతున్న రుణాల మంజూరులో ఆలస్యం జరగకుండా చూడాలని దినకర్ వారికి సూచించారు. నకిలీ డ్వాక్రా సంఘాల పేరుతో గతంలో రుణాలు తీసుకున్న అంశంపై అధికారులతో చర్చించి వారిపై తీసుకున్న చర్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు గారదోత్సవం వేడుక జరిగింది. స్వామివారికి ఆలయంలో నిత్య కైంకర్యాలు నిర్వహించి పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో అలంకరించారు. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి రథంపై పురవీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాలు, చెక్క భజనల నడుమ రథోత్సవం వైభవంగా సాగింది. వాయువ్య బంగాళాఖాతం, ఉత్తర ఒడిశా తీరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని, రానున్న 24 గంటల్లో ఉత్తర ఒడిశా, దానిని ఆనుకుని ఉన్న జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరి రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. ఉదయం 80,157 పాయింట్ల వద్ద ప్రారంభమైన సెన్సెక్స్ చివరకు 409 పాయింట్లు లాభపడి 80,567 వద్ద ముగిసింది. నిఫ్టీ 115 పాయింట్లు పెరిగి 24,694 వద్ద స్థిరపడింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
స్థానిక సంస్థల బలోపేతానికి సొంత ఆదాయ వనరులు పెంచుకోవడంపై అధికారులు దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ట్రాన్స్కో ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసి నిర్మాణ వ్యయం తగ్గించాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు మహోన్నత వ్యక్తిత్వంతో అందరికీ ఆదర్శంగా నిలిచారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. వాయువ్య బంగాళాఖాతం, ఉత్తర ఒడిశా తీరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.